నా పేరు లక్ష్మి అండి. మేము ప్రతి మంత్ మంత్ రేషన్కి వస్తాము. ఒక వన్ మంత్ నుంచి ఒక వన్ మంత్ రాలేదు మేము. ప్రజెంట్ ఇప్పుడు వచ్చాము రేషన్ కోసం. రేషన్ కోసం వస్తే రేషన్ మొత్తం పురుగులు బియ్యం మొత్తం, అసలు అవి తినటానికి కూడా లేదు. శుభ్రం చేసుకొని తినాలన్నా పావు కిలో బియ్యం రావు కిలోకి. అలాంటి బియ్యం తిని ఎలా బ్రతకాలి? ఇప్పటికే కరోనాతో గాంధీ హాస్పిటల్ ముందు కుప్పలు కుప్పలు చచ్చిపోతున్నారు. ఒక్కరు కాపాడే నాదుడు లేడు. లోపల ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఒక్కొక్క వీడియో చూస్తుంటే గుండెలు అదిరిపోతున్నాయి జనాలకి. అలాంటి టైంలో ఇలాంటి ఫుడ్ తినాలంటే ఎలా తింటాం చెప్పండి? ఎలా తినాలి మేము? ఎలా బ్రతకాలి? ఇప్పటికే మేము నరకం చూస్తున్నాం. లాక్డౌన్ కోరుతున్న జనాలు ఒక్క లాక్డౌన్ పెడతలేవు. పోయిన సంవత్సరం కేసులు లేనప్పుడు లాక్డౌన్ పెట్టారు. ఇలాంటి టైంలో లాక్డౌన్ పెట్టట్లా. ఇలాంటి బియ్యము, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మాకు బ్రతుకులకి ఎవరు ఆధారం? మేమే అడుగుతున్నాం కదా, జనాలు లక్షలాది జనాలు అడుగుతున్నారు లాక్డౌన్ కోసం. మాకేం లేదు, మాకు కొంచెం తిండి ఇస్తే మేము ఇళ్లలో నుంచి బయటకు వెళ్ళాం. సెకండ్ వేవ్ ఇంత ఘోరంగా ఉంటే థర్డ్ వేవ్ ఇంకెంత ఘోరంగా ఉంటుంది? అంటే మొత్తం చంపేసేసి ప్రజలందరినీ చంపేసేసి ప్రజల శవాల మీద పాలన ఎన్నుకుందాం అనుకుంటున్నారా రాజకీయ నాయకులు? సహాయం చేయాలని మనసులో ఉంటే వాళ్ళ దానిలో నుంచి ఇంత ఇంత పెట్టినా కూడా జనాలకి సరిపోద్ది. జనాలు ఏమి హైఫై తిండ్లు అడగట్లేదు కదా, అడిగేది మంచి భోజనం అంతే. ఇంత బియ్యం ఇంత కందిపప్పు ఇస్తే చాలు మాకు, ఇంకేం అవసరం లేదు. ఇంకా వాటిల్లో కూడా ఇలాంటి పురుగుల బియ్యం ఇలాంటివి ఇస్తే మేము ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి?